Welcome to RL13 News. Chintalalova గ్రామ నూతన ప్రెసిడెంట్ నానిపల్లి నానాజీకి అభినందనలు తెలిపిన విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు. జీవీఎంసీ 63వ వార్డు చింతలలోవ గ్రామంలో అభివృద్ధికై గ్రామ ప్రజల అభ్యర్థన మేరకు ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. నూతన అధ్యక్షునిగా నానిపల్లి నానాజీ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. నానాజీ గెలుపొందిన తర్వాత ముఖ్య నాయకులను కలవడంలో భాగంగా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు రెడ్డిని కలిసి వారి సమక్షంలో కేక్ కట్ చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు మాట్లాడుతూ, గ్రామాల అభివృద్ధి చెందాలంటే ప్రతి గ్రామంలోనూ కమిటీని ఏర్పాటు చేసుకుని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఈ గ్రామ అభివృద్ధిలో నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ మీకుంటాయని హామీ ఇచ్చారు. అలాగే నాని పల్లి నానాజీ చింతలలోవ గ్రామంలో గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఈ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందడం చాలా గర్వకారణమని వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగిందన్నారు. గ్రామ అభివృద్ధికై ఏ సమస్య వచ్చినా మాకు తెలియపరిచినట్లయితే తక్షణమే పరిష్కరించే విధంగా కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ అభినందన కార్యక్రమంలో గోరిపూటి శివ, ముడిదాపు గిరిబాబు, బేతా నరసింగ్, పతివాడ సత్యబాబు, పొన్నాడ రామారావు, పెద్దిశెట్టి గోపీకృష్ణ, బండారు ప్రదీప్ కుమార్, కెంతాడ అనిల్ కుమార్, కరణం లక్ష్మి, బత్తిన సాయి కుమారి, పప్పు మణికంఠ, సత్యాల గోవిందరావు, బంకా అనిల్, గుజ్జూరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పశ్చిమ నియోజకవర్గం చింతల లోవాలో ఉన్నటువంటి 63వ వార్డు ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి నానపల్లి నానాజీకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామంలో ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారంటే అది ఒక అలంకారం కాదు, కానీ అది ఒక బాధ్యతగా పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకి కావలసినటువంటి అవసరాలు తీర్చడంలో బాధ్యత వహిస్తూ నిరంతరం ప్రజల సమస్యలు క్లియర్ చేయడానికి కృషి చేస్తూ ఎప్పుడూ అండదండగా ఉంటాను. ప్రజలు నాకు భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఇచ్చారు. వారి యొక్క రుణం తీర్చుకుంటాను. రాజకీయంగా ఏదేమైనప్పటికీ ప్రజలంతా కూడా నాకు ఒక సైడు ఉండి నన్ను గెలిపించారు కాబట్టి వారి యొక్క భద్రత, వారి యొక్క అభివృద్ధి నాకు ముఖ్యమని చెప్పేసి సోదరుడు నానాజీ ఏదైతే మంచి నిర్ణయంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరినీ కలవటమే కాకుండా మా గ్రామాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి మంచి ఉద్దేశంతో మా దగ్గర రావడం జరిగింది. ముందుగా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు తనకు సహకరించినటువంటి గ్రామ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ నగర డిప్యూటీ మేయర్గా నా వంతు సహకారం ఇప్పుడు ఉంటుందని, మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి చేయడానికైనా సరే వెనకాడబోనని చెప్పేసి, అభివృద్ధిలో మీరందరూ కూడా భాగంగా ఉండాలి, నా వంతు సహకారం మీకు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడైతే నాయకుడిగా ఎన్నికయ్యామో అక్కడి నుంచి బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యత పూర్తి చేసుకొని ఇప్పుడున్నటువంటి పదవిని ఆ రోజు మంచి అలంకారంగా, మంచి వ్యక్తిగా, మంచి పేరు తెచ్చుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు తనపై ఉండి తన గ్రామం మొత్తాన్ని అభివృద్ధి చేయడంలో ముందు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన స్థానానికి రావాలని, గ్రామ ప్రజలు కూడా తనను ఆశీర్వదించిన వాళ్ళు కూడా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి కంగ్రాచులేట్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.